Hi friends, good morning. Lemon గ్రాస్తో tea పెట్టి చూపిస్తాను. ఈ లెమన్ గ్రాస్ని ముక్కలు కట్ చేసుకుందాం. లెమన్ గ్రాస్ని కొంచెం క్లీన్ చేసుకుని వాటర్లో అప్పుడు మనం ముక్కల కింద కట్ చేసుకుని టీ పెట్టుకుని బౌల్లో వేసుకోవాలి. బెల్లం టీ పొడి కూడా వేసుకోవాలి. ఒక అర గ్లాసు వేసుకుని కొంచెం మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం పాలు పోసుకుందాం. నార్మల్గా టీ ఎలా పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలి. కాకపోతే లెమన్ గ్రాస్ వేసాం కదా, లెమన్ గ్రాస్తో మార్నింగే టీ తాగితే హెల్త్కి చాలా మంచిది. లెమన్ గ్రాస్ టీ రెడీ అయిపోయింది. ఇలా మార్నింగే ఒక టీ లెమన్ గ్రాస్తో పెట్టుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది. టీ తాగే ముందు గ్లాసు వాటర్ కూడా తాగండి.